తక్కువ సమయంలో ఎక్కువ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడమే స్మార్ట్ పీపుల్ చేసే పని. న్యూస్ పేపర్ లాంటి క్లారిటీ, న్యూస్ ఛానల్స్ కంటే క్వాలిటీ. ఏంటి ఇంకేంటి? 4 Sides TV app download it.
Varma. పుష్కరాలు బ్రహ్మోత్సవాల తోపులాటలో దేవుణ్ణి అరెస్టు చేస్తారా? ఎన్నికల ప్రచారాల తొక్కిసలాటలో నాయకులను అరెస్టు చేస్తారా? సినిమా ఈవెంట్స్లో హీరో హీరోయిన్లను అరెస్ట్ చేస్తారా? భద్రతా ఏర్పాట్లను కంట్రోల్ చేయాల్సింది పోలీసులు. నిర్వాహకులు తనపై ఏపీలో నమోదైన కేసులోనూ ఇదే తరహా లాజిక్. తాను పోస్టు పెట్టింది చంద్రబాబు, పవన్ కళ్యాణ్ పైన. పోస్టు పెట్టిన ఏడాది తర్వాత మనోభావాలు దెబ్బతింటాయా? ఇతరుల మనోభావాలు ఎలా దెబ్బతింటాయని ప్రశ్న. ఇక వివాదాల డైరెక్టర్ రాంగోపాల్ వర్మ అయితే నిన్న ఏదైతే సినీ నటుడు అల్లు అర్జున్ అరెస్ట్ చేశారో, ఏదైతే తొక్కిసలాటలో ఒక మహిళ చనిపోయింది, దానికి పరోక్షంగా అల్లు అర్జున్ కూడా కారణమంటూ, ప్రత్యక్షంగానే అల్లు అర్జున్ కారణమంటూ కూడా ఆయన అయితే అరెస్ట్ చేసిన విషయం పైన రామ్ గోపాల్ వర్మ కొన్ని కామెంట్స్ అయితే చేశారు. దాంతోపాటు ఆయన కొన్ని ప్రశ్నలు కూడా సంధించారు. వాటికి సంబంధించి వివరాలు ఏంటి మనం ఈ డ్రైవ్లో తెలుసుకుందాం. భిన్నమైన కథలతో సినిమాలు తీస్తూ ఎవరికీ అర్థం కాని దర్శకుడు రాంగోపాల్ వర్మ. ఆయన ఏది మాట్లాడినా సంచలనమే అవుతుంది. మరోసారి అలాంటి సంచలన కామెంటే చేశారు ఆర్జీవి. సంధ్యా థియేటర్ ఘటన కేసులో అల్లు అర్జున్ను పోలీసులు అరెస్టు చేసిన సంగతి మనందరికీ తెలుసు. ఇక దీనిపై ఇప్పటికే పలువురు స్పందించారు. తాజాగా దర్శకుడు రామ్ గోపాల్ వర్మ ఎక్స్ వేదికగా రియాక్ట్ అయ్యారు. అల్లు అర్జున్ కేసు గురించి సంబంధిత అధికారులకు నా 4 ప్రశ్నలు అంటూ పోస్టు పెట్టారు. లా పాయింట్లతో లాజిక్ వెతికే వర్మ ఇప్పుడు అలాంటి లాజిక్కులతో పోలీసులకు ప్రశ్నలు వేశారు.
పాయింట్ అంటే ఇప్పుడు ఏదో వణికిపోతున్నాను, మంచం కింద కూర్చుని ఏడుస్తున్నాను అని అందరూ whatever the media speculating, వాళ్ళందరికీ చిన్న డిసప్పాయింట్మెంట్ ఉండొచ్చు వీడియో. ఇక్కడ పాయింట్ ఏంటంటే, see, I just want explain the whole concept. ఇప్పుడు నేను ఆల్మోస్ట్ ఒక 1 ఇయర్ బ్యాక్ ఏదో ట్వీట్స్ పెట్టాను అనే ఎలిగేషన్. ఆ ట్వీట్స్ ఎవరో మనోభావాలు దెబ్బతిన్నాయి. ఇక్కడ విచిత్రం ఏంటంటే, 1 ఇయర్ బ్యాక్ పెట్టిన ట్వీట్స్ నలుగురు డిఫరెంట్ ప్లేసెస్లో, నాలుగు డిఫరెంట్ జూరిస్డిక్షన్స్లో నలుగురికి ఒకే 3-4 రోజుల వ్యవధిలో వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్నాయి. వాళ్ళు ఆ పరంగా కంప్లైంట్ ఇవ్వడం, కేసులు పెట్టడం జరిగింది.
ఇక్కడ పాయింట్ వన్, ఎవరి మీద అయితే నేను పెట్టానని వాళ్ళు చెప్తున్నారో వాళ్ళకి కాదు, ఎవరో థర్డ్ పార్టీ, అసలు సంబంధం లేని వాళ్ళు. సో ఆ కాంటెక్స్ట్ లో అసలు ఈ కేసు ఎలాగా, ఈ సెక్షన్స్ ఎలా వర్తిస్తాయనేది అప్పుడు ఆబ్వియస్ గా నాకు వచ్చే అనుమానం కానీ, నాకు కానీ నా మనుషులు కానీ, ఇది ఒక పర్సిక్యూషన్ చేయటానికి ఒక పద్ధతి ప్రకారం ఉన్న అలౌబుల్ లాస్ ని వాడుతున్నారా, లేకపోతే ఇప్పుడు వరల్డ్ ఓవర్ ఒక ఫినామినా ఏం జరుగుతుందంటే పొలిటికల్ పార్టీస్ వాళ్ళు they are weaponizing the systems of the police. అది అమెరికాలో జరుగుతుంది, యూరోప్ లో జరుగుతుంది, ఇక్కడ కూడా జరుగుతుంది. అప్పుడు నేను ఏ ఒక్క వ్యక్తిని, ఒక పోలీస్ ఆఫీసర్ని కానీ ఒక పొలిటికల్ పర్సన్ కానీ నేను బ్లేమ్ చేయట్లేదు. I think it happens in certain ఒక ఏమంటారు దాన్ని, ఒక వే. అది అందరూ కూడా ఎంతో కొంత అది చెయ్యొచ్చు, చేయటానికి టెంప్టేషన్ ఉండొచ్చు, but eventually there is a law of the land which will take the final call. So అది that I completely agree, I mean sorry, believe in that and I abide by that as a citizen. So ఇప్పుడు ఇక్కడ జరిగింది ఏంటి, నాకు ఒక నోటీస్ వచ్చింది, నేను ఒక రిప్లై ఇచ్చాను, ఫలానా చోట ఫలానా తారీఖు నేను వస్తాను. అప్పటికి నాకు జరుగుతున్న పని ఒక ఆన్ గోయింగ్ స్కెడ్యూల్ ఉంది కాబట్టి, నాకు ఫిలిం వర్క్ ఉంది కాబట్టి అవ్వలేదు. అండ్ it is వేరే ప్రొడ్యూసర్ చేస్తున్నాం, ఆ ప్రొడ్యూసర్కి నష్టం వస్తుంది కాబట్టి నేను మళ్ళీ టైం అడిగాను. ఇదేంటి కేసు, ఇదేం అర్జెంట్ కేసు అంటే వన్ ఇయర్ తర్వాత ట్వీట్ చూసిన అతనికి వన్ వీక్ లో అన్ని అయిపోవాలనేది ఏమన్నా మీనింగ్ ఉంటుంది అసలు దానికి? So which basically means it is being done for
ఇక ఆయన పోలీసులను అడిగిన ప్రశ్నల్లో పుష్కరాలు, బ్రహ్మోత్సవాల తోపులాటలో భక్తులు చనిపోతే దేవుళ్లను అరెస్టు చేస్తారా అనేది మొదటిది. ఆ తర్వాత ఎన్నికల ప్రచారాల తొక్కిసలాటలో ఎవరైనా మరణిస్తే రాజకీయ నాయకులని అరెస్టు చేస్తారా అని రెండో ప్రశ్న వేశారు. ఇక సినిమాల ఫ్రీ రిలీజ్ ఈవెంట్స్లో ఎవరైనా చనిపోతే హీరో హీరోయిన్లని అరెస్టు చేస్తారా అంటూ మూడో ప్రశ్న వేశారు. చివరగా భద్రతా ఏర్పాట్లను పోలీసులు, నిర్వాహకులు తప్ప హీరోలు, నాయకులు ఎలా కంట్రోల్ చేయగలరని ప్రశ్నించారు.
sorry to disappoint, అంటే నేను ఉనికిపోతున్నాను, మంచం కింద నుంచి ఏడుస్తున్నాను అని అందరూ whatever the media speculating, అందరికీ చిన్న డిసప్పాయింట్మెంట్ ఉండొచ్చు వీడియో. ఇక్కడ పాయింట్ ఏంటంటే, see, I just want explain the whole concept. ఇప్పుడు నేను ఆల్మోస్ట్ ఒక వన్ ఇయర్ బ్యాక్ ఏదో ట్వీట్స్ పెట్టాను అని ఎలిగేషన్. ఆ ట్వీట్స్ ఎవరో మనోభావాలు దెబ్బతిన్నాయి.
ఇక ఏపీలో తనపై నమోదైన కేసు విషయంలోనూ ఎవరికీ అంతు చిక్కటి వ్యూహం అమలు చేశారు దర్శకుడు రాంగోపాల్ వర్మ. టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్లపై సోషల్ మీడియాలో అసభ్యకర పోస్టులు పెట్టారని ఆయనపై కేసు నమోదైన విషయం తెలిసిందే. అయితే ఈ కేసులు ఆయన వ్యాఖ్యలు చేసిన ఏడాది తర్వాత కొందరు టీడీపీ నాయకుల ఫిర్యాదుతో నమోదయ్యాయి. అయితే విచారణకు హాజరవుతానని ముందుగా చెప్పి ఆ తర్వాత గడువు కోరి పత్తా లేకుండా పోయిన ఆర్జీవిని అరెస్టు చేసేందుకు ఏపీ పోలీసులు తెలంగాణలోకి కూడా వచ్చారు. కానీ ఆ సమయంలో ఆయన ఇంట్లో లేకపోవడంతో వెనుదిరిగారు. ఇక పోలీసులు హైదరాబాద్లోని తన ఇంటి నుంచి ఏపీకి వెళ్ళిపోయిన 2 రోజుల తర్వాత తాపీగా స్పందించిన దర్శకుడు తాను పోస్టు పెట్టింది చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్లపై అయితే ఇతరుల మనోభావాలు ఎలా దెబ్బతింటాయని లాజిక్ పాయింట్ తెరపైకి తెచ్చారు. అది కూడా పోస్టు పెట్టిన ఏడాది తర్వాత మనోభావాలు దెబ్బతిన్నాయంటూ ఒకే వారంలో వేర్వేరు ప్రాంతాల్లో వేర్వేరు వ్యక్తులు ఫిర్యాదు చేయడం పట్ల అభ్యంతరం వ్యక్తం చేశారు. ఏడాది తర్వాత ఒకే వారంలో వేర్వేరు ప్రాంతాల్లో వేర్వేరు వ్యక్తుల మనోభావాలు ఎలా దెబ్బతింటాయంటూ ప్రశ్నించారు. ఇది సంచలన దర్శకుడు రామ్ గోపాల్ వర్మ స్టైల్. ఇక వివాదాల దర్శకుడు రామ్ గోపాల్ వర్మ ఏది చేసినా తన స్టైలే వేరుగా ఉంటుంది. తను ఏది మాట్లాడినా లాజిక్కులతో, కీ పాయింట్లతో ప్రజలను మభ్యపెట్టే పరిస్థితి చేస్తూ ఉంటారు. అదేవిధంగా ప్రస్తుతం సినీ నటుడు అల్లు అర్జున్ పైన తాను చేసినటువంటి వ్యాఖ్యలు ఏదైతే అరెస్టు పైన తను మాట్లాడాడో దానిపైన కూడా వర్మ లాజిక్కులతో మాట్లాడారు. మీరు రాజకీయ నాయకులు కావచ్చు, పుష్కరాలలో కావచ్చు, బ్రహ్మోత్సవాలలో కావచ్చు, ఏవైనా తొక్కిసలాటలు జరిగినప్పుడు మీరు ఆ యొక్క రాజకీయ నాయకులను కానీ లేదా సంబంధిత దేవుళ్ళను కానీ ఆ పుష్కర ఏర్పాట్లు చేసిన వారిని అరెస్టు చేస్తారా, లేదా సినిమాకు సంబంధించి హీరో హీరోయిన్లను అరెస్ట్ చేస్తారా? అది చేసినటువంటి నిర్వాహకుల తప్పిదానికి వీరిని ఎలా బలి చేస్తారు, ఎలా అరెస్ట్ చేస్తారు అంటూ ఒక రకంగా అల్లు అర్జున్కి తన వంతు పాట పాడినటువంటి ఆర్జీవి ఇప్పుడు తనపైన గతంలో వచ్చినటువంటి ఏదైతే ఆంధ్రప్రదేశ్లో కేసులు పెట్టారో అది కూడా deputy CM Pawan Kalyan, CM Chandrababu పైన ఏదైతే మార్పింగ్ ఫోటో పెట్టి తన ట్విట్టర్లో కానీ ఇన్స్టాలో కానీ పోస్ట్ చేశారో దానిపైన ఎవరైతే కేసులు పెట్టారో ఆ కేసుల పైన అయితే తను తన అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ఒక వీడియోనైతే విడుదల చేసి ఇప్పుడైతే చెప్పారు. ఎందుకు నేను పోస్ట్ పెట్టి సంవత్సరం అవుతుంది, అప్పుడు దెబ్బతినని మనోభావాలు ఉన్నట్టుండిగా ఇప్పుడు ఎందుకు తిన్నాయి? దీని వెనుక ఎవరున్నారు? ఎవరైనా రాజకీయ బలం ఉందా? లేదంటే వాళ్ళు అధికారంలోకి వచ్చారంటూ వచ్చి ఈ రకమైన పోస్టులు పెట్టిస్తున్నారు, ఈ రకమైన కంప్లైంట్లు ఇప్పిస్తున్నారా అంటూ కూడా వర్మనైతే ఒక రకంగా చెప్పుకొచ్చారు. ఇక ఏదైతే అల్లు అర్జున్ని సపోర్టు చేస్తూ వర్మ మాట్లాడారో ఆ వ్యాఖ్యలపైన పలు చోట్ల వర్మ పైన విమర్శలు కూడా వ్యక్తమవుతున్నాయి. అదే ఆ తొక్కిసలాట కారణంగా ఒక మహిళ చనిపోయింది, తన యొక్క బాబు కోమా స్టేజ్లో ఉన్నారు, తన ఒక కుటుంబం అనేది బలైపోయింది. దాని గురించి కూడా స్పందించాలి కదా. కేవలం అల్లు అర్జున్ను అరెస్ట్ చేయడం పైనే మీరు టార్గెట్ చేస్తూ ఒక వెకిలి చేష్టలతో లాజిక్గా పెడుతున్నానంటూ ఈ రకమైన కామెంట్లు, ఈ యొక్క పోస్టులు పెట్టడం ఎంతవరకు కరెక్ట్ వర్మ అంటూ కూడా నెటిజన్లు అయితే ప్రశ్నిస్తున్నారు. పుష్కరాలకు, అలాగే బ్రహ్మోత్సవాలకు, అలాగే రాజకీయ నాయకుల యొక్క ఏవైతే సభలు కావచ్చు, ర్యాలీలు కావచ్చు, వీటన్నిటికీ ప్రత్యేకమైన ఏర్పాట్లు చేస్తారు, పర్మిషన్లు తీసుకుంటారు, సంబంధిత అధికారులు కూడా వాటికి పర్యవేక్షిస్తుంటారు. కానీ ఇక్కడ రిలీజ్ అయింది ఒక సినిమా. ఆ యొక్క సినిమా రిలీజ్ అవుతున్నటువంటి నేపథ్యంలో ఆ థియేటర్ ఓనర్లు సరి అయిన ఏర్పాట్లు చేయకపోవడం, అక్కడికి వస్తున్నటువంటి ఒక సెలబ్రిటీ తను వస్తున్నానంటూ సంబంధిత అధికారులకు కూడా ఏదైతే తను చెప్పడం, ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోవడం నేపథ్యంలో ఈ తొక్కిసలాట జరిగిందని కూడా పోలీసులు అయితే కేసు నమోదు చేశారు, అతను అరెస్టు చేశారు. సెలబ్రిటీ కావడంతో అరెస్టు చేసిన ఒకటే రోజులోనే, అదే రోజులోనే బెయిల్ వచ్చింది, ఇవాళ ఉదయం రిలీజ్ అయ్యారు. కానీ ఇక్కడ వర్మ తను తీసుకొచ్చిన పాయింట్ ఏంటంటే, కేవలం సినిమా వాళ్ళని అరెస్ట్ చేస్తారా, పొలిటికల్ వాళ్ళని అరెస్ట్ చేయరా? మరి బ్రహ్మోత్సవాలకు పుష్కరాలకు కూడా తొక్కిసలాట్లే చనిపోతుంటారు, మరి మీరు దేవుళ్ళను కూడా అరెస్ట్ చేస్తారా అంటూ కూడా తను తెలివిగా మాట్లాడుతున్నానంటూ చేసినటువంటి కామెంట్స్ ఇప్పుడు సర్వత్రా విమర్శను వర్మపైన అయితే విమర్శలు ఎక్కుపెట్టే విధంగా నెటిజన్లు దుయ్యబట్టే విధంగానైతే తను పెట్టిన కామెంట్లు అయితే వర్మ ఫేస్ చేయాల్సి వస్తుంది. ఇక తనపై గతంలో ఏదైతే తను ఒక సంవత్సరం క్రితం ఏదైతే చంద్రబాబు నాయుడు పైన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పైన పోస్ట్ పెడితే ఇప్పుడు సంవత్సర కాలం తర్వాత నా పైన ఇట్లా నలుగురు వేరువేరు చోట్ల పెట్టారు, ఇప్పుడే మనోభావాలు దెబ్బతిన్నాయంటూ లాజిక్గా మాట్లాడిన వర్మ నేను విచారణకు హాజరవుతానని చెప్పి హైదరాబాద్లో తన ఇంటికి వచ్చేసరికి పోలీసులు వచ్చేసరికి అయితే పారిపోయాడు. పారిపోయిన 2 రోజుల తర్వాత వీడియో పెట్టి నేను ఇలాంటిది అలాంటిది, నేను 1 year తర్వాత పెడితే ఇప్పుడు ఎట్లా చేస్తారు అంటూ లాజికులతో మాట్లాడాడు. కానీ తన లాజిక్ మిస్ అవుతుంది, తన లాజిక్ ఎంతవరకు కరెక్ట్ అవుతుంది, దాన్ని పోలీసులు ఎలా తీసుకుంటారు, హైకోర్టు ఎలా తీసుకుంటుంది, జనాలు ఎలా తీసుకుంటున్నారని ఆ విధానాన్ని మాత్రం వర్మ మర్చిపోయినట్టుగా తెలుస్తుంది. ఇక ఏదేమైనా వివాదాలకు కేర్ ఆఫ్ అడ్రస్ అయినటువంటి వర్మ మరోసారి తన యొక్క నోటికి పదును చెప్తూ, తన లాజిక్లకు పదును చెప్తూ ఇప్పుడు ఏదైతే అల్లు అర్జున్ ఇన్సిడెంట్ పైన మాట్లాడుతూ తన గురించి కూడా ఏదైతే పోస్ట్ చేశాడో దానిపైన అయితే ఇప్పుడు సర్వత్రా విమర్శ వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి. ఇది వాళ్ళ 4 Sides TV exclusive drive. మరో ఎక్స్క్లూసివ్ డ్రైవ్లో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి 4 sides TV.